హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చామ్ కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని చుడీదార్ వేసుకొని రమాదేవి గుర్తుపట్టకుండా హాల్లోకి వచ్చేస్తుంది. ఇక చామ్ని ఆ గెటప్లో చూసి రమాదేవి గుర్తుపట్టలేక ఎవరు నువ్వు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో ఎలా తప్పించుకోవాలా అని చామ్ ఆలోచిస్తూ ఉంటే సరిగ్గా అప్పుడే చిట్టి అక్కడికి వచ్చి, మ్యామ్ నీకు అర్జెంట్ ఇంపార్టెంట్ ఫోన్ కాల్ వస్తుంది, ఎవరో ఏంటో తెలీదు, రండి మ్యామ్ అని రమాదేవిని మాటల్లో పెట్టేయటంతో చామ్ వెంటనే రమాదేవి చూడకుండా అక్కడి నుంచి తప్పించుకొని రోజా గదిలోకి వెళ్తూ ఉంటుంది. ప్రేమ్ చామును చూసి పక్కకు లాక్కొని వచ్చేస్తాడు. ఏంటి చామ్, సంస్థానం నుంచి ఎవరినైనా సాక్ష్యం చెప్పటానికి తీసుకువస్తానని చెప్పి నువ్వు ఇలా ఈ గెటప్లో వచ్చావేంటి? ఎవరైనా చూస్తే నిన్ను గుర్తు పడితే ఇంకేమైనా ఉందా అని ప్రేమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. సాక్ష్యం చెప్పాల్సిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు బాబు రోజా అని చామంతి చెప్పటంతో, రోజానా? అవునా, అయితే నువ్వు వెళ్ళి రోజాని కలిసి మాట్లాడిరా, నేను ఇక్కడే ఉంటాను, ఎవరూ రాకుండా చూసుకుంటాను అని ప్రేమ్ చెప్తాడు. ఇక రమాదేవి, ఇందాక వచ్చిన అమ్మాయి ఎక్కడా? చిట్టి, నువ్వు అనవసరంగా ఫోన్ అని చెప్పి నన్ను మాటల్లో పెట్టావు, ఆ అమ్మాయి తప్పించుకుంది, ఎటు వెళ్ళిందో అర్థం కావటం లేదు అని రమాదేవి ఇంటి చుట్టుపక్కల లోపల మొత్తం కూడా చామ్ కోసం వెతుకుతూ ఉంటుంది. చామ్ని చూసిన రోజా గట్టిగా అరుస్తూ, ఏయ్ మళ్ళీ ఇక్కడికెందుకు వచ్చావే అని అరుస్తూ ఉంటుంది. నువ్వు రాజుగారి మనవరాల్లాగా కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పు అని చామ్ చెప్తుంది. నువ్వు రాజుగారి మనవరాల్లాగా సాక్ష్యం చెప్తే నాన్న బయటికి వస్తారు అని చామంతి బతిమలాడుతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే రమాదేవి అసలు ఈ రోజా గదిలోకి వెళ్ళిందేమోనని గది దగ్గరికి వస్తూ ఉంటే, అమ్మా ఏంటమ్మా ఎక్కడికమ్మా అని అడ్డుపడుతూ రమాదేవిని లోపలికి వెళ్ళనివ్వడు. మెల్లగా ప్రేమ్ అక్కడి నుంచి వెళ్తాడు. ఈ ప్రేమ్ వాలకమేంటి, ఏదో తేడాగా కనిపిస్తోంది అని రమాదేవి అనుకుంటూ ఉంటుంది. నేను రాజుగారి మనవరాల్లాగా కోర్టు దగ్గరికి రాను, సాక్ష్యం చెప్పను, వెళ్ళవే ముందు నువ్వు ఇక్కడి నుంచి నోరు మూసుకొని అని రోజా తిడుతూ ఉండటంతో వెంటనే చామంతి రోజా చెంప పగలగొడుతుంది. ఇక రమాదేవికి డౌట్ వచ్చేసి రోజా డోర్ని ఓపెన్ చేసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. మరి చామ్ ఎలా తప్పించుకుంటుంది, రోజా సాక్ష్యం చెప్పటానికి వెళ్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.